పగిలిన తలలు, చిందించిన రక్తం. టైగర్ జోన్ లో మళ్లీ ఉద్రిక్తతలు. ఎస్ కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో మళ్లీ పోడు రగడ భగ్గుమంది. ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నంలో అటవీ శాఖపై పోడు రైతులు తిరగబడ్డారు. పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి భూముల్లో అటవీ శాఖ అధికారులు మొక్కలు నాటేందుకు ప్రయత్నించడంతో ముల్తానీ రైతులు దాడులకు దిగారు. మా భూములను లాక్కొని మొక్కలు నాటుతామంటే ఊరుకునేదే లేదంటూ రాళ్లు కర్రలతో అటవీ శాఖ అధికారులు సిబ్బందిపై పోడు రైతులు దాడికి దిగారు. అడ్డొచ్చిన పోలీస్ సిబ్బందిపైన విరుచుకుపడ్డారు. దాడి ఘటనలో పలువురికి గాయాలవగా అటవీ శాఖ, పోలీస్ శాఖకు చెందినటువంటి ప్రభుత్వ వాహనాలు ధ్వంసమయ్యాయి. గాయాల పాలైన సిబ్బందిని ఇచ్చోడా, ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్కు తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఈ ఘటనతో అలర్ట్ అయిన పోలీసులు పెద్ద ఎత్తున భారీ బలగాలతో కేశవపట్నాన్ని మోహరించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
ఆదిలాబాద్ జిల్లాలో పోడు భూముల వివాదం ఉద్రిక్తతలకు దారితీసింది. ఇచ్చోడ మండలం కేశవపట్నంకు సంబంధించి కవ్వాల్ టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న సిరిచెల్మ, బాబ్జీపేట ఆ బీటు పరిధిలో ఉన్న సెవెంటీ వన్ సెవెంటీ టూ కంపార్ట్మెంట్లో అటవీశాఖ అధికారులు వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటేందుకు ప్రయత్నించారు. రెండు రోజులుగా మొక్కలు నాటేందుకు ప్రయత్నిస్తుండటంతో ఆ పోడు రైతులు ఎవరైతే ఆ పోడు చేసుకుంటున్నారో ముల్తానీలు అడ్డుకునే ప్రయత్నం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు భారీ బలగాలతో దాదాపుగా తొంభై మంది పోలీసు భద్రతతో అటవీశాఖ అధికారులు, నలభై మంది అటవీశాఖ అధికారులు ఇచ్చోడకు సంబంధించిన ఈ ఏరియా పరిధి నుంచి బాబ్జీపేటకు సంబంధించిన బీట్ పరిధిలో ఉన్న సెవెంటీ వన్ సెవెంటీ టూ కంపార్ట్మెంట్లో మొక్కలు నాటే ప్రయత్నం చేశారు. ఇదే సమయంలో పోడు వ్యవసాయం చేసుకుంటున్న ముల్తాన్లు ఈ భూమి మాదే అంటూ ఈ భూమిలోకి వచ్చేందుకు అటవీశాఖ అధికారులకు హక్కు లేదంటూ గొడవ పడ్డారు. ఆ గొడవ కూడా చిలిక చిలికి చిలికి గాలివానగా మారి రాళ్ల దాడి చేసే ప్రయత్నం రాళ్ల దాడి వరకు వెళ్ళింది. ఆ చేతి దొరికిన కర్రలు రాళ్లతో అటవీశాఖ అధికారుల మీద, పోలీసుల మీద ముల్తానీలు పెద్ద ఎత్తున దాడి చేశారు. విచక్షణారహితంగా జరిగిన దాడిలో దాదాపుగా పదకొండు మంది గాయాలయ్యాయి. ఇందులో పోలీస్ సిబ్బందికి ఐదుగురికి, అటు అటవీశాఖ సిబ్బందికి మరికొంతమందికి గాయాలైన పరిస్థితి. అక్కడ ఉన్న పోలీసు వాహనాలను, అటవీశాఖకు సంబంధించిన వాహనాల అద్దాలు ధ్వంసం చేశారు. అక్కడి నుండి పోలీసులు ఆ భ భయాందోళనతో వెనుదిరిగిన పరిస్థితి కనిపించింది. ఆ రాళ్ల దాడి ఘటన తర్వాత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో తిరిగి ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాలతో పోలీసు సిబ్బంది తిరిగి ఇచ్చోడకు చేరుకున్నారు. అటవీశాఖ అధికారులు కూడా తిరిగి ఇచ్చోడకు చేరుకున్న పరిస్థితి. కానీ ఇది గత రెండు సంవత్సరాలుగా ఈ పోడు రగడ కేశవపట్నంకు సంబంధించిన బాబ్జీపేట బీటు పరిధిలో కొనసాగుతుంది. ఈ నెల ఐదున కూడా అటవీశాఖ అధికారులు మొక్కలు నాటే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున ముల్తానీలు, పోడు రైతులు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనకు స్థానిక బోత్ ఎమ్మెల్యే అనిల్ అనిల్ జాదవ్ కూడా మద్దతు తెలిపిన పరిస్థితి. ఈ రోజు మాత్రం పరిస్థితి ఉద్రిక్తంగా ఉద్రిక్తంగా మారింది. రాళ్ల దాడి జరగడంతో పోలీసులకు, అటవీశాఖ అధికారులకైతే గాయాలయ్యాయి. వారిని ఇచ్చోడ స్థానిక ఆసుపత్రికి, సీరియస్గా ఉన్న వారిని రిమ్స్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ దాడి వెనుక ఎవరున్నారనే కోణంలో పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. కొంతమందిని అనుమానితులను కూడా అనుమానితులను కూడా దాడికి పాల్పడ్డ ఆందోళనకారులు కూడా అదుపులోకి తీసుకున్నట్టయితే సమాచారం అందుతుంది.
Right, thank you Naresh.